Sorry ass D J.
Hello friends, నమస్తే. ఈరోజు వచ్చేసి చికెన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంట్లో కొంచెం కొత్తగా చేస్తామని నిమ్మకాయలు వేసి చూద్దామని ట్రై చేస్తున్నాం. చూడండి ఎలా తయారు చేసేది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పెట్టుకున్నాను. కరివేపాకు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, చికెన్. ఇప్పుడే బాగా పెట్టాను. ఒక రెండు నిమిషాలు కాయినాక నూనె పోసుకోవాలి. ఒక రెండు చెంచాలు దీంతో కేజీ బాగు చేస్తున్నా చికెను. అలా కొంచెం బాయిల్ అయినాక ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాము దానిలోకి. నూనె బాయిల్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కరివేపాకు చిట్టే దూరం చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొచ్చేసి ఆనియన్స్ ఆనియన్స్ వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి మనము మిరపకాయలు కూడా వేసుకున్నాం దీనిలోకి, చికెన్లోకి. వేసుకున్నాక కొంచెం కొంచెం ఇలా కలుపుకొని ఆనియన్స్ ఎర్ర అయినాక పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒక రెండు నిమిషాలు బాయిల్ అయిన తర్వాత చికెన్ వేసుకోవాలి. ఇంకా బాయిల్ అయిన తర్వాత చికెన్ వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి చికెన్ ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ చిరుతుంది. చికెన్ వేసుకొని ఒక్క ఒక నిమిషంలో కలుపుకోండి. అంత ఆయిల్ పట్టింది చికెన్కి.
ఇలా ఇలా కలుపుకొని మంట మీడియంలో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంట మీ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. హలో ఫ్రెండ్స్, దీని వచ్చేసి సలాకి, ఇవి వచ్చేసి లివర్. ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా ఫ్రెండ్స్? మేము చిన్నప్పుడైతే ఇలా పెట్టి సలాకి ఇలా కాల్చుకొని ఒక ఐదు నిమిషాల పాటు దీంట్లో ఉప్పు కారం వేసుకొని తింటే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ కాలింది, ఇలా అయింది. తిందాం దీన్ని, ఎలా ఉంటుందో చూద్దాం. ఇదండి ఫ్రెండ్స్, ఇలా ఉప్పు కారము కొంచెం లైట్గా ఈ రెండు కలుపుకొని ఇలా కలుపుకొని తింటే ఉంటుంది, మామూలు ఉండదు. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక ఐదు నిమిషాల తర్వాత వెళ్ళుకుందాం. మళ్ళీ అట్లనే వదిలేయకండి, మళ్ళీ మాడిపోతుంది. లో ఫ్లేమ్ లో ఇలా నీళ్ళు ఊరుతాయండి, ఇంకా ఉడకలేదు, ఉడుకుతుంది. కొంచెం ఉప్పు వేసుకుంటామండి, ఇలా ఉప్పు వేసుకుంటాం. సంగతి ఇప్పుడే అయిపోయింది. ఉప్పు వేసుకొని ఇలా కలుపుకొని తర్వాత లెమన్ అండి. ఈ లెమన్ వచ్చేసి ఈ లెమన్తో చేసుకొని ఒక మూడు గంటల తర్వాత తింటే చపాతీలకి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. అల్లం పేస్ట్ చేస్తున్నాను ఇప్పుడే. అన్నీ వేసుకొని ఇలా ఒక్కసారి ఇలా అంతా కలుపుకొని ఒక నిమిషం ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకొని ఒక రెండు ఒక ఐదు నిమిషాలు ఇలా పెట్టేయండి. ఇలా కలుపుకొని మాకెళ్ళి అయితే కారం చుట్టాలు అంటారు, మీకెళ్ళి ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కొబ్బరి వేస్తున్నాం అండి. కొబ్బరి వేసుకుంటే నీళ్ళు ఎక్కువ చాలా ఎక్కువైనప్పుడు కొబ్బరి వేస్తే బీట్ చేసుకుంటుందండి. కొబ్బరి వేసుకోండి. వచ్చేసి చికెన్ మసాలా కూడా ఇప్పుడే వేసేస్తున్నాం. ఇంకా చికెన్ అయితే ఉడికింది. ఇంకా చికెన్ మసాలా అండి ఎక్కువ చే ఎక్కువ అయితే వేసుకోవద్దండి, ఆరోగ్యానికి హానికరం. లిమిటెడ్ ఎంత కావాలో అంతే వేసుకోండి. వేసుకున్నాక అలా కలిపేసి ఇంకా చికెన్ అయితే అయిపోయిందండి, పూర్తి అయిపోయింది. ఇంకా చూడాలి, చికెన్ అయితే అయిపోయింది. లాస్ట్కి ఇలా కొత్తిమీర చల్లుకొని ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకుంటే.